జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం అండి. ఈరోజు గౌడ్స్కి సంబంధించిన మ్యాచ్ డీటెయిల్స్ తీసుకువచ్చేసానండి. గౌడ్స్ క్యాస్ట్ ప్రొఫైల్ అని తమ్నైల్లో చెప్పేశారు కదా, మరి దానికోసం ప్రత్యేకంగా చెప్పడం ఎందుకు అంటున్నారు కదా. అమ్మాయి ప్రొఫైలా అబ్బాయి ప్రొఫైలా అని అడగాలనుకుంటున్నారు కదా, మీరేమీ అన్ అనకుండానే నేను చెప్పేస్తున్నాను. ఇది అమ్మాయి ప్రొఫైల్ అండి. కానీ ఎప్పుడు చెప్తున్నట్లే ఈ వీడియో చూసి తర్వాత మీ ఫ్రెండ్స్కి, చుట్టాలకు, తెలిసిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. ఒకవేళ ఈ మ్యాచ్ మీకు సెట్ కాకపోతే వాళ్ళకన్నా ఉపయోగపడచ్చు కదా. మీ ఇంటిళ్లపాది మెచ్చిన పెళ్లి సంబంధాన్ని కుదర్చడమే జ్యోతి మ్యాట్రిమోని ప్రత్యేకత. ఇటు అమ్మాయి తరపున వారిని అటు అబ్బాయి తరపున వారిని నొప్పించకుండా మెప్పించి రెండు కుటుంబాలను ఒకటి చేయడంతో జ్యోతి మ్యాట్రిమోనిది ఇరవై నాలుగు ఏళ్ల అనుభవం. అంతా ఎక్స్పీరియన్స్ ఉంది కనుకనే కాంపిటీషన్ను తట్టుకుంటూ రెండు పుష్కరాల కాలం నుంచి పదివేలకు పైగా జంటల్ని ఒకటి చేసి జ్యోతి మ్యాట్రిమోనీలో నెంబర్ వన్ ప్లేస్లో ఉంది. మరి ఇంకేం ఆలస్యం చేయకుండా జ్యోతి మ్యాట్రిమోనీలో రిజిస్టర్ అయ్యి పెళ్ళిడికి వచ్చిన మీ అమ్మాయి లేదా అబ్బాయి డీటెయిల్స్కు మాకు పంపించి ప్రశాంతంగా ఉండండి. అమ్మాయి పేరు మాజేటి లలిత. పుట్టింది ట్వెల్వ్ సెవెన్ నైంటీ సెవెన్. పొద్దున్న సిక్స్ ఫోర్టీన్కి పుట్టింది అమ్మాయి. హైదరాబాద్లోనే పుట్టింది. వీళ్ళ నాన్నగారు సుధాకర్ గారు హైదరాబాద్లోనే ఉంటున్నారు. వీళ్ళ అమ్మగారు గౌతమి గారు ప్రస్తుతం డైవర్స్డ్ అనమాట. అమ్మగారు నాన్నగారు. వీళ్ళ అమ్మగారు ఎల్ఐసి ఎంప్లాయీగా పనిచేస్తున్నారు. వీళ్ళు మల్కాజ్గిరిలోనే ఉంటున్నారు. మల్కాజ్గిరి హైదరాబాద్ ఆనంద్ బాగ్ దగ్గర. అమ్మాయి టీసీఎస్ హైదరాబాద్లో పనిచేస్తుంది. Three point six lakhs per annum వస్తుంది. వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి వైదికి వెళ్ళినట్లు. అమ్మాయి ఫైవ్ వన్ ఎత్తు ఉంటుంది. బీటెక్ కంప్లీట్ చేసింది. ఈ ప్రొఫైల్పై మీకు ఆసక్తి ఉంటే వెంటనే సంప్రదించండి జ్యోతి మ్యాట్రిమోనీని.